నిస్వార్థ సేవే పరమావధిగా భావించి విలువలతో కూడిన రాజకీయాలను చేసి ఉత్తరాంధ్ర జిల్లాల ప్రజల హృదయాల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్న ఏకైక నాయకుడు గొర్లె శ్రీరాములు నాయుడు అని వక్తలు కొనియాడారు. గురువారం శ్రీకాకుళం నగరంలో 7 రోడ్ల కూడలి వద్ద ఉన్న శ్రీరాములు నాయుడు విగ్రహం వద్ద శ్రీకాకుళం జిల్లా తూర్పు కాపు సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో శ్రీరాములు నాయుడు 21వ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వివిధ వర్గాల నేతలు, ప్రజాప్రతినిధులు అంతా రాజకీయాల్లో మచ్చలేని మణిహారంగా రారాజుగా మెలిగిన మహనీయులు శ్రీరాములు నాయుడు అని కొనియాడారు. నిస్వార్థ రాజకీయాలకు ప్రతిబింబంగా నీతి నిజాయితీలకు నిలువెత్తు నిదర్శనంగా, పాలనా దక్షతకు ప్రతిబింబంగా, రాజనీతి యజ్ఞుడిగా ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా ప్రగతి ప్రయాణంలో మార్గదర్శనుగా, రాజకీయాల్లో నైతిక విలువలకు నిబద్ధతకు నిదర్శనంగా నిలిచిన గొర్లె శ్రీరాములు నాయుడు నేటికి ఈనాటికి ఆదర్శ ప్రియులే అని కీర్తించారు. రాజకీయాల్లో అజాతశత్రువుగా అందరికీ ఆదర్శప్రియుడిగా శ్రీరాములు నాయుడు నిలుస్తారని టీడీపీ నగర అధ్యక్షులు పాండ్రంగి శంకర్, సురంగి మోహన్ రావు, శాసాబ్ జోగినాయుడు అన్నారు. త్వరలోనే శ్రీకాకుళం నగర పరిధిలో అందరి సహకారాన్ని తీసుకొని ఒక పెద్ద కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేయనున్నామని ఈ సందర్భంగా వివరించారు. అలాగే నగర పరిధిలోని ప్రధాన కూడల్లో శ్రీరాములు నాయుడు విగ్రహాలు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో లంక గాంధీ, పాండ్రంకి రమేష్ నాయుడు, అందవరపు ప్రసాద్, శ్రీరాములు నాయుడు కుటుంబ సభ్యులు కురిటి రామ కోటేశ్వరరావు, కనుగుల శ్రీనివాస్, తూర్పు కాపు సంక్షేమ సంఘం అధ్యక్షులు సురంగి మోహన్ రావు, శాసాబ్ జోగినాయుడు, అంకడాల తవిటన్న, కలిశెట్టి గణపతిరావు, పడాల రామినాయుడు, పడాల తమ్మినాయుడు, డాక్టర్ వండాని సింహన్న, డాక్టర్ ఎం రామజోగినాయుడు, వాల శ్రీరాములు నాయుడు తదితరులు పాల్గొన్నారు.
మా తూర్పు కాపు ఆరాధ్యమైనటువంటి మాజీ మంత్రివర్యులు శ్రీ గొర్లె శ్రీరాములు నాయుడు గారు 19వ వర్ధంతి సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి తూర్పు కాపు కుటుంబ సభ్యులందరికీ, అలాగే పత్రికేయులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మా తూర్పు కాపుకి ఎంతో ఆరాధ్యమైనటువంటి శ్రీరాములు నాయుడు గారు ఈ దినము ఆయన ఈ జిల్లా పరిషత్తులో ఎన్నో కాపులు, తూర్పు కాపు ఉద్యోగాలు వేయడానికి కారణం ఆయనే. చాలా విలువైన వ్యక్తిని మేము కోల్పోయినందుకు చాలా బాధపడుతూ మరికొన్ని ఆయన తాలూకును స్మరిస్తూ ఎక్కువ సెంటర్లో కూడా ఆయన విగ్రహాలు స్థాపించాలని కోరుకుంటూ అలాంటి వ్యక్తిని మేము బతికున్నంత వరకు తూర్పు కాపులు ఎవరు కూడా మరవకూడదని తెలియజేస్తూ ఆయనకి ఇంకా మనం నివాళులు అర్పించి మంచి కార్యక్రమాలు చేపట్టాలి ఆయన్ని అని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మన శ్రీకాకుళం జిల్లా మచ్చలేని రాజకీయ నాయకుడు, విలువలకి మారుపేరు, రాజకీయాలకి ఒక రకమైన దిశ దశ నిర్దేశించిన మహానాయకుడు శ్రీ గొర్రెల శ్రీరాములు నాయుడు గారి వర్ధంతి జరుపుకుంటున్నాం. ఆయన శ్రీకాకుళం జిల్లాకే కాకుండా రాష్ట్రంలో కూడా చాలా సేవా కార్యక్రమాలు చేస్తూ మంచి పరిపాలనా దక్షుడిగా పేరుగాంచి ఏమాత్రం కూడా అవినీతికి తావు లేకుండా జిల్లాలో సుమారుగా ఒక 18 సంవత్సరాల పాటు జిల్లా పరిషత్ చైర్మన్గా ఉండి ఆయన తన తాలూకా పరిపాలన కొనసాగించడం జరిగింది. ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో విద్యాభివృద్ధి జరిగింది అంటే శ్రీకాకుళం జిల్లాలో అనేక రకాల పాఠశాలలు, అనేక రకాల ఉన్నత పాఠశాలలు ఏర్పడ్డాయంటే అది ఆయన జిల్లా పరిషత్ చైర్మన్గా ఉండేటప్పుడే అవన్నీ జరిగింది. ఆయన ఒక మాట అంటే అది ఒక జీవోగా ఉండేదని చెప్పేసి చాలామంది అనుకుంటూ ఉంటారు. ఎంచేతంటే అటువంటి రాజకీయ నాయకులు ఈరోజు ఈనాటి కాలంలో చాలా అరుదుగా ఉంటారు. ఈరోజు ఆయన వర్ధంతి మా తూర్పు సంఘం తరపున మేము ఇక్కడ జరుపుకుంటున్నాం. ఆయన తాలూకు సేవలు కానీ, ఆయన తాలూకు విలువలు కానీ, ఆయన తాలూకా ఆచరణలు కానీ నేటి తరం ఆదర్శంగా తీసుకుని తప్పనిసరిగా దాన్ని ముందుకు తీసుకెళ్లాలని, ఈ తరానికి అందజేయాలని నేను మనసారా కోరుకుంటున్నాను. ఆయన అన్ని అందరి తాలూకా విగ్రహాలు శ్రీకాకుళం పట్టణంలో కానీ, శ్రీకాకుళం జిల్లా కేంద్రంలో కానీ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా ఆయన తాలూకు నిలువెత్తు కాంస్య విగ్రహం ఈ జిల్లా కేంద్రంలో తప్పనిసరిగా ఏర్పాటు చేయడానికి ఇక్కడ ఉన్న మా రాజకీయ నాయకులు కానీ, లేకపోతే మా తూర్పు సంఘం కానీ, వారి కుటుంబ సభ్యులు కూడా దీనికి సహకరించి దాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడానికి చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
ఆయన కాంస్య విగ్రహాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా నగర టీడీపీ అధ్యక్షుడు ఇప్పుడే మన పక్కనే ఉన్నారు, చొరవ తీసుకుని సుడా, అదేవిధంగా జిల్లా యంత్రాంగం, మిగతా టీడీపీ నేతలు అందరూ కూడా మా తూర్పుకాపు సంక్షేమ సంఘం కోరుతుంది. తప్పనిసరిగా వచ్చే ఏడాదికైనప్పటికీ ఆయన కాంస్య విగ్రహాన్ని నగరంలో ప్రధాన కూడల్లో పెద్ద విగ్రహాన్ని ఏర్పాటు చేసి నాలుగు దిశలా ఇప్పటికే పెట్టడానికని సుడా కూడా ప్రయత్నం చేస్తుంది. ఏదేమైనా ఈ జిల్లా రాజకీయాల్లో ఆయనకు ఒక చరిత్ర ఉంది.
సాగునీటి రంగంలో కానీ, వ్యవసాయ రంగంలో కానీ, అదేవిధంగా విద్యా రంగంలో కానీ శ్రీరాములు నాయుడు గారు పేరు చిరస్థాయిగా ఈ జిల్లాలో ఉంది. దాన్ని భావితరాలు చెప్పడానికి తప్పనిసరిగా కూటమి ప్రభుత్వం చొరవ తీసుకుని శ్రీరాములు నాయుడు గారి ఆశయ సాధనకు, ఆయన తాలూకు ఆశయాలకు, ఆయన ఆలోచన విధానాన్ని నేటి తరం యువతకు తెలియజేయడానికి తప్పనిసరిగా ఆయన కాశ్మీరాల రూపంలో మనం ఏర్పాటు చేసుకోవాలి. ఒక మాజీ మంత్రిగా, జడ్పీ చైర్మన్గా ఈ జిల్లాలో ఏ కార్నర్లో చూసినా, ఉమ్మడి జిల్లాలో అయితేనేమి, ఉత్తరాంధ్రలో అయితేనేమి శ్రీరాములు నాయుడు స్ఫూర్తి ప్రదానం నిలిచే వ్యక్తి. అట్లాంటి మహోన్నత వ్యక్తిని మనం ఏదో ఆ రోజు వరంగారు పుణ్యం అంటూ ఆ చైర్మన్ ఉన్నప్పుడు ఈ ప్రాంతంలో పెట్టారు. అప్పటికి రెవెన్యూ మంత్రి ప్రసాదరావు గారు ఆయన శిష్యుడు, దాంతోపాటు ఎర్రన్నాయుడు గారు కూడా ఎంపీగా ఉన్నారు. అందరూ సహకరించారు. రాజకీయాల్లో ఆయనకి ఏ రోజు ఆయన ఒక రాజకీయ పార్టీ ఉన్నప్పటికీ అందరు రాజకీయ నాయకులన్నీ లైక్ చేసేవారు. కారణం ఏంటంటే ఆయన అందరికీ అజాశత్రులు లాంటి వ్యక్తి. అట్లాంటి మహోన్నత వ్యక్తిని ఈరోజు 21వ వర్ధంతి సందర్భంగా శ్రీకాకుళం నగరంలో 7 రోడ్ జంక్షన్లో మనందరం కూడా స్మరించుకున్నాం.